హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఉత్తరప్రదేశ్లో జరిగిన ఒక ఉదంతం గురించి నేను చెప్పబోతున్నాను. ఉత్తరప్రదేశ్లో కన్న తండ్రి అండి తన నలుగురు పిల్లల్ని ఒక ఇంటిలో ముగ్గురిని చంపేసి తాను కూడా ఆత్మహత్య చేసుకున్నాడండి. అది కూడా మామూలుగా చంపలేదండి, గొంతు కోసేసి చంపేశాడు. అసలు ఎందుకు ఆ విధంగా చేశాడు అని చాలా ఆశ్చర్యం వేసిందండి. వాళ్ళు మామూలుగా యథాప్రకారంగా సాయంత్రం బడి అయిపోయేసరికి ఇంటికి వచ్చారు, గమ్ముగా నిద్రపోతూ ఉన్నారు. అయితే నిద్రపోయే క్రమంలో ఏం జరిగిందంటే, ఆయన వాళ్ళ తండ్రి వాళ్ళ నలుగురు, ముగ్గురు ఆడపిల్లలు ఒక కొడుకు అయితే మొత్తానికి గొంతు కోసేసి అందరినీ కన్న తండ్రి అండి. అసలు అంత పాశవికమైనటువంటి ఆలోచన ఆయనకి ఎందుకు వచ్చిందో, కఠినమైన ఆలోచన ఆయనకి ఎందుకు వచ్చిందో అయితే అర్థం కాలేదు. కానీ ఏమనుకున్నాడో ఏమో కానీ అసలు విషయం కూడా ఎవరికీ చెప్పకుండా ఆ విధంగా గొంతు కోసేసి తాను కూడా పొడుచుకున్నాడండి. పొడుచుకునేసి చచ్చిపోయాడు. అసలు ఈ ఉదంతము ఉత్తరప్రదేశ్లో అయితే జరిగింది. సాయంత్రం అయ్యేసరికి వాళ్ళ భార్య కొద్దిగా లేటుగా వచ్చింది. తలుపు తట్టింది. ఇక ఎంతసేపటికి తీగిపోయేసరికి ఇరుగు పొరుగు వాళ్ళంతా కూడా వచ్చేసి తలుపు తట్టి అసలు ఏమైంది ఏమైంది అని ఆరా తీస్తే ఆ తర్వాత తలుపు పగలగొట్టారండి. తలుపు పగలగొట్టి లోపలికి వెళ్ళేసరికి ఆ నలుగురు కూడా మొత్తం చచ్చిపోయి ఉన్నారండి. అసలు ఏంటి ఏం జరిగింది అని ఎవరికి కూడా విషయం చెప్పకుండా అసలు ఆయన చచ్చిపోయిండు. అయితే దాని తర్వాత పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి ఆరా తీగా దానికి ముందు రోజు 3 రోజుల ముందు నుంచి తన భార్యాభర్తలకు ఇద్దరికి గొడవలు జరుగుతున్నట్టు ఆమె చెప్పింది. కేవలము అనుమానంతోనే వాళ్ళ యొక్క బిడ్డల్ని చంపేశాడు, తాను కూడా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు. డియర్ ఫ్రెండ్స్, మీకు అనుమానం ఉంటే ఖచ్చితంగా భార్యతోనే చెప్పాలండి. నాకు ఈ విధంగా అనుమానం ఉంది, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు, ఏం చేస్తున్నావు, నువ్వు చేసేది తప్పు, మనకి పిల్లలు ఉన్నారని మామూలుగా బుద్ధి చెప్పాలండి. బుద్ధి చెప్పి లేకపోతే నలుగురు పెద్ద మనుషుల్ని కూర్చోబెట్టి మాట్లాడకుండా ఇష్టాన్ని ప్రకారం ఇక మనసులో నొచ్చుకొని నువ్వు చచ్చిపోయి పిల్లల్ని చచ్చిపోనిచ్చి వాళ్ళకి ఒక జీవితం అంటూ లేకుండా చేసి ఈ విధంగా హింసించడానికి అసలు ఆయన కన్న తండ్రి కాదు, కసాయి తండ్రి అని మనం ఖచ్చితంగా ఆలోచన చేయాలి. ఫ్రెండ్స్, మీరు ఈ విషయంలో ఏమని ఫీల్ అవుతున్నారో ఒకసారి కింద మీరు కామెంట్లు చేయండి. అతను చేసింది కరెక్టా రాంగా, లేదా ఏం చేస్తే బాగుంటుంది అనే విషయం మీకు ఏమైనా ఉంటే మీ కింద కామెంట్లో తెలియజేయండి. Thank you.